రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే. జై తెలంగాణ, జై జై కిసాన్, జై జై కిసాన్. రైతన్న మేలుకో, జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. రైతన్న మేలుకో. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పిలుపు మేరకు BRS పార్టీ ఆధ్వర్యంలో వరి ధాన్యానికి ఒక క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ప్రభుత్వం వెంటనే ప్రకటించి అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల నియోజకవర్గ BRS పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చినటువంటి వరికి 500 రూపాయల బోనస్ వెంటనే ప్రకటించి రైతును ఆదుకోవాలి. ఎందుకంటే ఈసారి పంటలకు రోగాలు వచ్చి అటు నీళ్లు సరిపోక పంటలు ఎండిపోయి వివిధ కారణాలతో దిగుబడి కూడా చాలా వరకు తగ్గి చాలా మంది రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి రైతును 500 రూపాయల బోనస్ ఇచ్చి తప్పనిసరి రైతును వారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా బోనస్ ప్రకటించాలని చెప్పి BRS పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మరి ప్రతి పంట కూడా నీళ్లు అందిస్తా ఉన్నామని చెప్పిండ్రు. గత పరిపాలన మీరు చూసిండ్రు, ఎక్కడ కూడా కాన్స్టిట్యున్సీలలో ఒక ఎకరం ఎండిపోయినటువంటి సందర్భాలు చూడలే. ఈ రోజు మీరు చూసినట్టయితే పక్కా ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ గతం ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఇప్పుడు కూడా చూడండి, ఎక్కడ చివరి ప్రాంతాలు అయితే ఉన్నాయో అక్కడికి కెనాల్ నీళ్లు పోక లేదంటే సరైన కరెంటు లేక మరి పంటలు ఎండిపోతున్నటువంటి సందర్భాలు చూసినాం. మరి రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం BRS కు అనుకూలంగా లేని సందర్భంలో రైతు బంధు పెట్టిన సందర్భాలను చూసినాం మనం. ఇవాళ గిట్టుబాటు రేటు ఇవ్వాలంటే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆహార భద్రతా సంస్థ ఇవ్వాల్సినటువంటి సందర్భాలలో మరి కేంద్ర ప్రభుత్వం ఇయ్యలేని సందర్భాలలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఎకరాల పంటకు 12,000 రూపాయలు ఇచ్చినటువంటి సందర్భాలు చూసినాం. మరి దాన్ని ఈ ప్రభుత్వం ఈ రోజు ఎకరాల పెట్టుబడి సహాయాన్ని 15,000 16,000 రూపాయలు తప్పకుండా ఇస్తామని చెప్పి వారి మేనిఫెస్టోలో పెట్టుకోవడం, మరి 2 పర్యాలు అవుతుంది నవంబర్లో ఇవ్వాల్సినటువంటి పెట్టుబడి సహాయం ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క రైతుకు అందలేదు, మనకు తెలుసు.
మరి ఈరోజు ఏదున్నా కూడా పల్లెలలో ఒక సామెత ఉన్నది, ఏదన్నా అడుగు పెట్టిన వేళ విశేషం ఉంటుంది దేనికైనా. ఇవాళ అడుగు పెట్టిరు, ఓ పక్క కరువు తాండవిస్తున్నది. మరి ఎందుకు అనంటే రాజు మంచివాడైతే రాజ్యం మంచిది అవుతుంది. ఎంతసేపు నేను సీట్ ఎక్కితే చాలు జనం ఎటన్నా పోని అన్న ఆలోచనతోటి ఉన్నటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి ఇక రైతుల గురించి పట్టించుకుంటాడంటే ఇది చాలా హాస్యాస్పదంగానే ఉన్నది. ఎందుకు అంటే గత 10 సంవత్సరాలు ప్రతి రైతు కళ్ళల్లో ఆనందాన్ని చూసినాం, ఇవాళ కన్నీరు చూస్తా ఉన్నాం ప్రతి రైతు కళ్ళల్లో. ఎందుకు అనంటే ఏదో ఇంత జగిత్యాల మండలం కొద్దిగా కెనాల్ కింద ఉన్నది కనుక ఓ 4 చుక్కలు నీళ్లు కనబడుతున్నాయి. అదే మీరు టేలెండ్ ఏరియాకు పోయినట్టయితే జగిత్యాల మండలమే కాకుండా బీర్పూరు, రేచిపల్లి ప్రాంతాలలో చాలా పొలాలు ఎండిపోయి కనబడుతున్నాయి. పాత ప్రభుత్వం ఏవైతే ప్రవేశపెట్టిందో అవి మాత్రమే ఈ యొక్క ప్రభుత్వం ఇస్తున్నది. అంటే ఇండైరెక్ట్ గా కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, టిఆర్ఎస్ ప్రభుత్వమే నడుస్తున్నది అని కూడా మేము అనుకోవచ్చు. మరి ఆ రకంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను తప్పుదారి పట్టిస్తున్నది. అందుకే ఇంకా ఇవాళతో ఒడవలేదు, ఈ యొక్కది ఇంకెంతో ఉంది. ప్రతి దాంట్లో నిలదీస్తాం, ఖచ్చితంగా అడుగుతాం. గతంలో 14 సంవత్సరాలు తెలంగాణ ఇచ్చేదాకా ఇదే కాంగ్రెస్ ఎట్లయితే ఆట ఆడిచ్చినామో ఖచ్చితంగా ఈ ఏండ్లు కూడా, ఈ 5 ఏళ్ళు వీళ్ళని మళ్ళీ ఆట ఆడిచ్చుడే, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
ముఖ్యంగా మహిళలకు 2500 అంటే ఒక ఇచ్చిన హామీలలో 6 గ్యారంటీలలో ఒక ఫ్రీ బస్ ఎక్కిపోవడం జరుగుతుంది. కరెంట్ అన్నారు, కరెంటు 90 లక్షల విద్యుత్ మీటర్లు ఉంటే ఒక 30 లక్షలకు ఇస్తా ఉన్నారు, అది కూడా ఇదివరకు ఒకరికి కూడా పడలేదు. గ్యాస్ కూడా పడలేదు. ఇది అన్ని హామీలతోనే నడుస్తుంది. దీన్ని ముందు ముందు ఇంకా గవర్నమెంట్ను నడిపించే పరిస్థితి లేదు కాబట్టి అందరూ రైతులు మరియు నాయకులందరూ ప్రజలందరూ రోడ్ల మీద వచ్చే పరిస్థితి లేకుండా ఈ గవర్నమెంట్ నడపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
మోసపూరిత అసమర్థ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈనాడు BRS పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి వారి యొక్క పిలుపు మేరకు మరి రైతులు ఏడుస్తే మరి కేసీఆర్ గారు చాలా దుఃఖంతో ఈనాడు రైతుల దగ్గరికి వెళ్ళి ఓదార్స్తున్న సందర్భం చూస్తా ఉన్నాం. మరి అదంతా కూడా మా జగిత్యాల నియోజకవర్గంలో కూడా మరి ప్రతి ఒక్క రైతుకు పంట పండించిన ప్రతి రైతుకు బోనస్ ఇవ్వాలని చెప్పేసి మరి గౌరవ శాసనసభ్యులు సంజయ్ అన్న గారు వారు వచ్చేవారు రాలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వారి పక్షాన ఈనాడు జగిత్యాల నియోజకవర్గం నుండి వచ్చి ఇచ్చేసినటువంటి మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన కూడా రైతులకు వెంటనే మరి మద్దతు ధరతో పాటు బోనస్ ఇవ్వాలని చెప్పేసి మేమందరం రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ అదే ముఖ్యమంత్రి గారు బోనస్ ఇస్తా అని చెప్పి వాళ్ళు చెప్పిన దాన్నే మేము మళ్ళీ ఒకసారి మరి గుర్తు చేస్తా ఉన్నాం. మరి మీరు బోనస్ ఇవ్వకపోతే ఒకసారి రైతులారా ఆలోచించండి. మీరు అందరూ కూడా ఇవాళ మరి అసలు అమలు కాని హామీలు 420 హామీలను 6 గ్యారంటీలు ఇచ్చి పథకాలను మేము ఇస్తాం, 100 రోజులలో పూర్తిగా కూడా అమలు చేస్తామని చెప్పేసి మోసపూరిత హామీలకు ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల దగ్గర నుంచి మోసపూరిత మాటలు చెప్పి ఓట్లు దండుకొని ఈనాడు అబద్ధపు పునాదులపై ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి నడుస్తూ ఉంది. ఇది ఎన్నో రోజులు నిలబడదు. ఎప్పుడైనా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నప్పుడే ప్రజలకు వాస్తవాలు మరి వాళ్ళకు కూడా అందినప్పుడే, వాళ్ళకు కూడా పథకాలు చేరినప్పుడే ప్రభుత్వం అనేది కొనసాగుతూ ఉంటుంది. కానీ ఇలా అబద్ధాల పునాదులపై కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. ఇది మంచిది కాదు, రైతుల ఉసురు తగులుతూ ఉంటుంది. ఇలా కేసీఆర్ గారేమో రైతులకు నీళ్లు లేక పంట పొలాలు ఎండిపోతే మరి ఎర్ర టెండలు మరి కేసీఆర్ గారి పొలాల దగ్గర ఉంటే ఇదే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఆ క్రీడా ప్రాంగణంలో ఉండి క్రికెట్ మ్యాచ్ చూస్తూ ఉన్నారు. ఒక్కసారి చూడండి, రైతులంటే ఎవరికి ప్రేమ? తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్ గారికి మాత్రమే రైతులంటే ప్రేమ. రైతు ఏడిస్తే ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ఏనాడు కూడా బాగుపడేది. అది కూడా ఎప్పుడు కూడా ప్రభుత్వం నిలబడది. మరి ఇకనైనా కూడా రేవంత్ రెడ్డి గారు మరి కళ్ళు తెరిచి మరి రైతులకు పొలాలు ఎండిపోతున్నాయి, లాస్ట్ ఒక్క తడాన్ని ఇస్తే మరి పొలం కొంత చేతికొచ్చిందన్నా కూడా మరి ఉండిపోయే అవకాశం ఉంటుంది, మరి వాళ్ళు కొంత బతికే అవకాశం ఉంటుంది. పూర్తిగా కూడా వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్న ప్రజలు, వ్యవసాయ ఆధారిత ప్రాంతం తెలంగాణ రాష్ట్రం అంటేనే జగిత్యాల నియోజకవర్గంలో కూడా దాదాపు అందరూ కూడా వ్యవసాయంపై ఆధారపడి బతికే వాళ్ళు. మీరు అన్నీ కూడా మోసపూరిత మాటలు చెప్పారు. మేము రైతు బంధు చెప్పకున్నా కూడా, కేసీఆర్ గారు మేనిఫెస్టోలో పెట్టకున్నా కూడా రైతు బంధు ఇచ్చి చూపించిన నాయకుడు, దమ్మున్న నాయకుడు కేసీఆర్ గారు. మీరు మరి రైతు భరోసా అని చెప్పేసి పేరు ఇచ్చిండ్రు, 15,000 ఇస్తా అన్నారు. మేము 10,000 ఇస్తే మీరు 15,000 అన్నారు. మరి మార్పు వస్తుందేమో అని చెప్పేసి మోసపోయి రైతులు మరి వాళ్ళ దగ్గర నుంచి ఓట్లు తీసుకున్నారు. మరి వాళ్ళ అమలు కాకపోయింది. మరి మార్చి 17కే 100 రోజులు అయిపోయింది. ఏది నీకు అమలు చేయాలన్న చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీద రైతుల మీద కూడా ప్రేమ ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉంటే నువ్వు మార్చి 17th before GO ఇవ్వాలి. ఈ పథకాలన్నీ కూడా ఎలక్షన్ కోడ్ తోటి సంబంధం లేకుండా ప్రతి ఒక్క రైతుకు రైతు భరోసా 15,000 ఇచ్చి మాత్రమే ఈ ఎంపీ ఎలక్షన్లలో ఓట్లు అడగాలని చెప్పేసి మేము BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈనాడులే బోనస్ ఇచ్చేదాకా కూడా మరి వడ్లను మాత్రం తూకం వేయొద్దు. రైతుల కోసం BRS పార్టీ కేసీఆర్ గారు ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటారు, వెన్నంటి ఉంటారు. ఆనాడు కూడా పదవుల కోసం ఏనాడు BRS పార్టీ కేసీఆర్ గారు పాకులు ఆడలేదు. ఎప్పుడైనా కూడా ప్రజల ప్రయోజనాలు మరి రైతుల ప్రయోజనాలు పరమావధిగా పనిచేస్తున్నటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రైతాంగం బాగుండాలని చెప్పేసి పనిచేస్తూ ఉంటారు. అది అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా కూడా మరి ప్రజలకు ఇబ్బంది జరిగిందంటే మరి ఊరుకునే ప్రసక్తి లేదు కేసీఆర్ గారు అని చెప్పేసి కేసీఆర్ గారు చెప్తా ఉన్నారు. ఏదేమైనా కూడా రైతులకు మరి లబ్ధి పొందే విధంగా రైతులకు నీళ్లు వచ్చేదాకా కూడా ఈనాడు కేసీఆర్ గారు వెంటబడి అక్కడ కాళేశ్వరం గేట్లను తెరిపించి ఇలా నీళ్లు వదిలిండ్రు అని అంటే అది BRS పార్టీ విజయమే. మరి నీళ్ళు ఎక్కడ కాళేశ్వరం దండుగన్న ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి. ఇవాళ మోటార్ ఒత్తుతూనే కదా కాళేశ్వరంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బాహుబలి లాంటి మోటార్ల నుండి నీళ్లు విడుదలైనాయి. మరి కాళేశ్వరం వట్టిదే, ఇది కెవి ఖరాబ్ అయింది, ఆ పిల్లర్లు ఖరాబ్ అయ్యని చెప్పేసిన మాటలు ఒట్టి మాటలే. పూర్తిగా కూడా కేసీఆర్ గారిని బదనం చేయాలనే ఒక కుట్రపూరితమైన రాజకీయం చేస్తున్నారు తప్ప వీళ్ళు ప్రజల యొక్క ప్రయోజనాలు పడతలేవు, రైతుల సంక్షేమం పడతలేదు. మరి రైతుల యొక్క ఉసరు తప్పకుండా తగులుతాయి. ఇక్కడ ఉన్న మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన కూడా మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఏవైతే 6 గ్యారెంటీలు ఇచ్చిరో అవన్నీ అమలు చేయాలి. రైతులకు బోనస్ ఇచ్చి మాత్రమే ఒక పంట కాదు అన్ని పంటలు కొంటా అని చెప్పారు. అన్ని పంటలు కూడా మద్దతు ధర కల్పించి మరి బోనస్ ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.